హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీకిసంబంధించిన సబ్జెక్ట్ అండి, చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా అంటే చాలా ముఖ్యమైన టాపిక్ ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలు. ముందు క్లాస్ లో ఏమని చెప్పే ఏం చెప్పాను అంటే ప్రాజెక్ట్ పద్ధతి అంటే ఏంటి నిర్వచనాలు చెప్పాను. ఇప్పుడు ఈ క్లాస్ లోని ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలు ఏంటో తెలుసుకుందాము. ప్రాజెక్ట్ పద్ధతిలో ముఖ్యంగా ఇమిడి ఉన్న సూత్రం నెంబర్ వన్ ఏంటి అంటే ప్రయోజన సూత్రం. ఈ ప్రయోజన సూత్రం అంటే ఏంటి అని అంటే ప్రాజెక్ట్ అనేది ఒక ప్రయోజనకరమైన కార్యమని, ఆ ప్రయోజనాన్ని నెరవేర్చడానికి కృషి జరుగుతుందని, ఆ కృషి అంతా ఉద్దేశము లేదా ఆ కృషి అంతా ఉద్దేశము లేదా లక్ష్య సాధన కోసం జరుగుతుంది. ఈ పద్ధతిలో ఉద్దేశానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉందన్నమాట. ఇది ప్రయోజన సూత్రము. నెక్స్ట్ సూత్రం ఏంటి అంటే ఉపయోగము అన్వయ సూత్రం అన్నమాట. ముందుగా సమస్యను తీసుకొని పరిష్కార మార్గాలు వెతుకుతూ అవసరమైన చోట సూత్రాలను చేర్చుకుంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే వాటిని బాగా అవగాహన అన్నది చేసుకుంటారనమాట. ఇంకా నెక్స్ట్ సూత్రం ఏంటి అంటే చేయడం ద్వారా నేర్చుకోవడం సూత్రం అన్నమాట. ఈ పద్ధతిలో పని చేయడం ద్వారా అభ్యసనం అనే అంశాన్ని తెలుసుకుంటారు. అంటే పని చేయడం ద్వారా అభ్యసనం అనే అంశాన్ని తెలుసుకుంటారనమాట ఈ సూత్రంలో. ఉదాహరణకి నీటి ఆవిరికి శక్తి ఉంటుందనే విషయాన్ని నీటిని వేడి చేసి నీరు మరుగుతున్నప్పుడు ఆ పాత్రపై ఉన్న మూత కదలడం చూసి అట్లా కదలడానికి కారణము నీటి ఆవిరికి శక్తి ఉండడమే అని సహజంగా పరిశీలనలో తెలుసుకుంటారనమాట. ఇప్పుడు నీరు మనం మరిగిస్తాం, దాని మీద మరుగుతున్న నీటి మీద కానీ మనం మూత పెడితే అది ఎలాగ పైకి కిందకి అలాగా ఆ శబ్దం అవుతూ ఉంటుంది కదా, కదులుతూ ఉంటుంది కదా. ఈ కదలడాన్నే అంటే ఈ కదలడం వల్లే నీటి ఆవిరికి శక్తి ఉందని మనం తెలుసుకున్నాం అన్నమాట. ఇది పని చేయడం ద్వారా తెలుసుకునే సూత్రం. ఇంకా నెక్స్ట్ వన్ సమస్య పరిష్కార సూత్రం. ఈ పద్ధతి జ్ఞాపక శక్తి కాకుండా ఆలోచన శక్తికి ప్రాముఖ్యత ఉంటుంది, ఇస్తుంది. ఈ ఈ పద్ధతి జ్ఞాపక శక్తికి కాకుండా ఆలోచన శక్తికి ప్రాముఖ్యత ఇస్తుంది అనమాట. ఒక సమస్యని గురించి నిర్మాణాత్మకంగాను విమర్శనాత్మకంగాను ఆలోచిస్తేనే గాని సమస్యకు పరిష్కారం దొరకదని చెప్తుంది, అంటే దొరకదు అని చెప్తుంది అనమాట. దీనివల్ల విద్యార్థుల్లో ఆలోచన శక్తి అన్నది పెరుగుతుంది. ఇది సమస్య పరిష్కార సూత్రం. ఇంకా నెక్స్ట్ సూత్రం ఏంటంటే సహజ వాతావరణ సూత్రం. ఇక్కడ సమస్యను సహజ వాతావరణంలో మాత్రమే పరిష్కరించడం జరుగుతుంది. నెక్స్ట్ సూత్రం సహకార సూత్రం. విద్యార్థులు ఒకరితో ఒకరు కలిసిపోయి సమస్య ఏదైనా ఉంటే ఆ పరిష్కారం కనుగొంటారనమాట.
అంటే సమస్యను పరిష్కరించడానికి ఒకరితో ఒకరి కలిసిపోయి సహకారం చేసుకుంటూ ఒక సమస్యకి పరిష్కారాన్ని కనుగొంటారు. నెక్స్ట్ వన్ లక్ష్యాత్మక సూత్రము. ఈ లక్ష్యాత్మక సూత్రం ఏంటి ఏంటి అంటే నిర్దేశించిన లక్ష్యాలను సాధించేదిగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ సూత్రం సమయోచిత సూత్రం. విద్యార్థులు సమయోచితంగా సమస్యకు పరిష్కారము కనుక్కోవడం నేర్చుకుంటారనమాట. ఇది ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి ఉంటాయంటే ఈ ప్రాజెక్ట్ పద్ధతిలో సోపానాలు. ప్రాజెక్ట్ పద్ధతి ద్వారా మనం ఏదైనా సమస్యను పరిష్కరించాల్సినప్పుడు ఇప్పుడు నేను చెప్పే సోపానాలు అందులో ఉంటాయి. అవి ఏంటి అంటే నెంబర్ వన్ పరిస్థితిని కల్పించడం, నెంబర్ టూ ప్రాజెక్ట్ ని ఎంపిక చేసుకోవడం, నెంబర్ త్రీ వ్యూహ రచన అంటే ప్లానింగ్, నెంబర్ ఫోర్ ప్రాజెక్ట్ ను అమలుపరచడం, ప్రాజెక్ట్ మూల్యాంకనము, నివేదిక తయారు చేయడం. ఇవి ప్రాజెక్ట్ పద్ధతిలోని సోపానాలు అనమాట. ప్రాజెక్ట్ పద్ధతికి ఉండవలసిన లక్షణాలు అంటే మంచి ప్రాజెక్టుకు ఉండవలసిన లక్షణాలు. ఏదైతే ప్రాజెక్ట్ తీసుకుంటామో ఆ ప్రాజెక్టు విద్యార్థులకు తగ్గినట్టుగా విద్యార్థి జీవితంలో ఉపయోగకరంగా ఉద్దేశాలు లక్ష్యాలు అర్థం అర్థం చేసుకునే విధంగా ఉండాలి. ఆ ప్రాజెక్టు ఏ ప్రాజెక్ట్ అయితే తీసుకుంటామో మంచి ప్రాజెక్ట్ కి ఈ లక్షణం ఉండాలి. ఇంకా నెక్స్ట్ లక్షణం ఏంటి అని అంటే విద్యార్థులు పొందే అనుభవాలు ఫలవంతంగా ఉండాలి. ప్రాజెక్ట్ కోసం ఏ పనులు అయితే చేస్తామో అవన్నీ ముగించి దానికి సంబంధించిన జ్ఞానాన్ని పూర్తిగా విద్యార్థులు పొందే విధంగా ఉండాలి. ప్రాజెక్ట్ అన్నది మానసిక లేదా క్రియాశీలత కలిగి ఉండాలి, క్రియా శారీరక క్రియాశీలత కలిగి ఉండాలి. తమ ఇష్టానుసారము కార్యకలాపాలను కలిగించే స్వేచ్ఛ వాతావరణం కలిగి ఉండాలన్నమాట. ప్రాజెక్ట్ దాని ఉద్దేశాన్ని సాధించేదిగా ఉంటూ డబ్బును సమయాన్ని ఆదా చేసేదిగా ఉండాలి. ఇవి ప్రాజెక్ట్ మంచి ప్రోడక్ట్ మంచి ప్రాజెక్ట్ ఉండాల్సిన లక్షణాలు. ఇప్పుడు ప్రాజెక్ట్ యొక్క అంటే ప్రాజెక్ట్ పద్ధతి యొక్క ప్రయోజనాలు చూద్దాము. ఈ ప్రో ఈ ప్రాజెక్ట్ పద్ధతి మనోవిజ్ఞాన శాస్త్రానికి అనుగుణంగా ఉంటుంది. ప్రాజెక్ట్ ని ఎంపిక చేసుకోవడంలో సంసిద్ధతా నియమము, ప్రాజెక్ట్ అమలు పరచడంలో అభ్యసన నియమము, ప్రాజెక్ట్ తర్వాత ఫలిత నియమము ఇమిడి ఉన్నాయి. ఈ పద్ధతి విద్యార్థుల శాస్త్రీయ పద్ధతుల్లో శిక్షణ ఇచ్చి వారిలో శాస్త్రీయ వైఖరులను పెంపొందిస్తుంది అనమాట. వివిధ శాస్త్రాల మధ్య ఉండే సహసంబంధము విద్యార్థులకు తెలియజేస్తుంది. విద్యార్థులు చేయడం ద్వారా, జీవించడం ద్వారా, నేర్చుకోవడం ద్వారా తెలుసుకున్న విషయాలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇవి ప్రయోజనాలు అనమాట. అయితే మరి ప్రాజెక్ట్ పద్ధతి పరిమితులు ఏంటి? పరిమితులు ఏంటి అంటే తక్కువ జ్ఞానం సంపాదించడానికి కూడా సమయం ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట. ఇందులో ఉపాధ్యాయుడు ప్రాజెక్టుకు అవసరమైన అందించడంలో సమాచారం అందించడంలోనూ, విద్యార్థులకు విద్యార్థులు సాధిస్తున్న ప్రగతిలోను విద్యా విద్యార్థులు సాధిస్తున్న ప్రగతిని గమనించడంలోనూ వారికి అవసరమైన చోట తగిన సలహాలు, సూచనలు ఇవ్వవలసి ఉంటుంది. ప్రాథమిక స్థాయిలో ఈ పద్ధతి ఉపయోగకరంగా ఉన్న తర్వాత తర్వాత తరగతుల్లో నేర్చుకోవాల్సిన ఆ విషయాలన్నీ కూడా విద్యార్థులు ప్రాజెక్ట్ రూపంలో అమర్చి దానిని పూర్తి చేయడం అన్నది కొంచెం కష్టమే. విద్యార్థులకు ఆచరణాత్మకమైన అనుభవం లభించినప్పటికీ సిద్ధాంతపరమైన జ్ఞానం లోతుగా అలవడదన్నమాట. ఇవి ప్రాజెక్టు పద్ధతి యొక్క పరిమితులు. ఈ పద్ధతికి సరిపడే విధంగా రాసిన పుస్తకాలు లభించడం కష్టము. క్షేత్ర పర్యటనలు ఏర్పాటు చేయడం చాలా కష్టమైన పని అన్నమాట. ఇది ప్రాజెక్ట్ పద్ధతి యొక్క పరిమితులు, ప్రయోజనాలు, లక్షణాలు, ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలు. ఇది అన్నమాట ఈ రోజు క్లాసు. చైల్డ్ డెవలప్మెంట్ లోని ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలు, లక్షణాలు, పరిమితులు, ప్రయోజనాలు చెప్పాను. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ టాపిక్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఒకసారి కానీ మీరు ప్లేలిస్ట్ చూస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఉంటాయంటే ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. Okay, thank you.